Welcome to my channel Veena's Paradise Story World. Story ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. రుద్ర the monster మొగుడు రోజు తప్పించి రోజు రెండు అప్డేట్స్ ఇచ్చినట్టుగానే ఇది కూడా రోజు తప్పించి రోజు రెండు అప్డేట్స్ ఇస్తాను కనుక మీరు మాత్రం కామెంట్స్ స్కిప్ చేయొద్దు. అలాగే ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి, అది మన ఛానల్కి చాలా ప్లస్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ముందు జరిగినవి గుర్తొచ్చి, వద్దు మహాన్ బావా, నువ్వే డ్రైవ్ చేయి, ఇదిగో కీస్ అంది. ఏమైంది బ్యూటీ, ఇందాక నువ్వే డ్రైవ్ చేస్తాను అన్నావు కదా అడిగాడు అమాయకంగా. ఇప్పుడు వద్దు అంటున్నాను కదా, స్టార్ట్ చేయి అని చెప్పి వెనక కూర్చుంది. సరే నీ ఇష్టం అని స్కూటీ స్టార్ట్ చేశాడు. వెన్నెల విక్కీకి టచ్ అవ్వకుండా ఉండాలి అని వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటే ఇంకా వెనక్కి వెళ్ళకు, పడతావ్ అన్నాడు. నాకు తెలుసు, నీ పని నువ్వు చూడు అంది. పని చూసుకోవాలా, చూస్తా చూస్తా అని చెప్పి యాక్సలరేటర్ ఫుల్గా రైట్ చేసి స్పీడ్ పెంచాడు. ఏయ్ ఎందుకు అంత స్పీడు, స్లోగా డ్రైవ్ చేయి, నాకు భయం వేస్తుంది అంది. నాకు ఇలాగే డ్రైవ్ చేయడం వచ్చు, భయం వేస్తే నన్ను గట్టిగా పట్టుకో అన్నాడు. నిన్న నెవర్ అంది. సరే నీ ఇష్టం అని చెప్పి ఇంకాస్త స్పీడ్ పెంచాడు. అంతే, వెన్నెల భయంతో విక్కీని గట్టిగా వెనక నుండి చుట్టుకొని కళ్ళు మూసుకుంది. అతన్ని అలా పట్టుకోగానే ఆమెకి చాలా ధైర్యంగా అనిపించింది. ఏదో తెలియని అలజడి ఆమె గుండెల్లో. ఎందుకో అతను తాకినా అతను పట్టుకుంటున్నా కలుగుతున్న అనుభూతి చాలా నచ్చుతుంది ఆమెకి. ధనుష్ స్పర్శని తను ఎప్పుడూ ఫీల్ అవ్వలేకపోయినా విక్కీ స్పర్శని మాత్రం ఫీల్ అవ్వగలుగుతుంది. ఎందుకో అర్థం కాలేదు. అతను తనని తాకుతున్న ప్రతిసారి ఆమెలో వస్తున్న ఫీలింగ్స్ అతని దృష్టి దాటి పోలేదు. వెన్నెలాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీ వెళ్ళి చాలాసేపైనా అతని స్పర్శ ఆమెను వదిలిపోలేదు. గుండెల్లో అలజడి ఇంకా తగ్గలేదు, అలాగే ఉంది. వెళ్తున్న అతన్ని చూస్తూనే ఇంటి లోపలికి వెళ్ళింది. భోజనంకి రాలేదేంటే అడిగారు వాసవి గారు ఇంటికి ఆలస్యంగా వచ్చిన కూతుర్ని చూసి. అబ్బా స్పెషల్ క్లాస్ అని చెప్పాగా అమ్మా, క్లాస్ అయ్యేసరికి లేట్ అయ్యింది అంది. మరి భోజనం అడిగారు ఆవిడ. బయట తెప్పించుకొని తినేసానులే, కానీ ఒక మంచి కాఫీ ఇవ్వమ్మా, తలనొప్పిగా ఉంది అంది. హా ఇస్తున్నా, కూర్చో అన్నారు వాసవి గారు. పది నిమిషాల్లో మంచి కాఫీతో వచ్చి ఆమె పక్కన కూర్చొని తీసుకోరా అన్నారు. ఆమె కాఫీ తాగుతూ ఉంటే తన జుట్టును సవరిస్తూ, ఏమైందిరా, బాగానే ఉన్నావా, రోజు తలనొప్పి అంటున్నావు అడిగారు వాసవి గారు. బాగానే ఉన్నానమ్మా, కాస్త నీరసంగా ఉంది అంతే అంది. డాడీని శ్రీరామ్ అంకుల్ అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పనా, ఒకసారి చెకప్కి వెళ్తావా అడిగారు. వద్దమ్మా, ఎలాగూ ఈ మంత్ లాస్ట్లో వెళ్ళాలిగా, ఇప్పుడు బాగానే ఉన్నాను, డాడీ is always busy, ఎందుకు ఆయన్ని డిస్టర్బ్ చేయడం అంది. సరే నీ ఇష్టం, వెళ్ళి రెస్ట్ తీసుకో అయితే అన్నారు వాసవి గారు. సరే అని చెప్పి రూమ్కి వెళ్ళిపోయింది వెన్నెల.
వాసవి, ఉదయం టేబుల్ మీద ఒక ఫైల్ పెట్టి మర్చిపోయాను, కనిపించట్లేదు, నువ్వేమైనా తీసావా అడిగారు గుణశేఖర్ గారు. ఉదయం సర్దినప్పుడు తీసి ఆ కబోర్డ్లో పెట్టానండి, చూడండి చెప్పారు వాసవి గారు వంట చేస్తూ. కబోర్డ్ వెతుకుతూ ఉంటే ఫైల్తో పాటు ఒక కవర్ కూడా కంటపడింది. ఏంటి ఈ కవర్ అని ఓపెన్ చేసి లోపలున్న వస్తువులు చూడగానే గుణశేఖర్ గారి కోపం కట్టలు తెంచుకుంది. వాసవి అని గట్టిగా అరిచారు. ఆ అరుపుకు బెదిరిపోయి కంగారుగా వచ్చారు వాసవి గారు. అతని కోపం చూసి బెదిరిపోతూ ఏమైందండి అంత గట్టిగా అరిచారు అడిగారు మెల్లగా. వాసవి గారి చెంప మీద లాగిపెట్టి ఒక్కటి కొట్టి, ఇవెక్కడి నుంచి వచ్చాయి? నీకు ఆ రోజే చెప్పాను కదా వెన్నెలకి సంబంధించినవన్నీ కాల్చి బూడిద చేయమని, మరి చెప్పిన పని చేయకుండా ఏం చేస్తున్నావు అడిగారు. అన్నీ కాల్చేశానండి, ఇదెక్కడో ఉండిపోయింది, చూసుకోలేదు అన్నారు కంటతడి పెట్టుకుంటూ. అంత నిర్లక్ష్యం ఏంటి నీకు? ఇది వెన్నెల కంటపడితే ఏం జరుగుతుందో తెలీదా నీకు అన్నారు. తెలుసండి అన్నారు ఆవిడ. మరి తెలిస్తే ఇలా ఎందుకు చేశావు? ఇంకా ఏమేమున్నాయో అన్నీ తీసేయ్. వెన్నెల విషయంలో చిన్న పొరపాటు జరిగినా నిన్ను నరికి పోగులు పెడతాను, జాగ్రత్త అనేసి ఫైల్ తీసుకొని వెళ్ళిపోయారు. భోజనం చేసి అలా మంచం మీద వాలింది వెన్నెల. ఆలోచించకూడదు అనుకుంటున్న కొద్దీ విక్కీ ఆలోచనలు మరింత ఎక్కువైపోతున్నాయి ఆమె మనసులో. ఆ ఆలోచనలకి అడ్డుకట్ట వేస్తూ వెన్నెల ఫోన్ మోగింది. చెప్పు ధనుష్ అంది. ఏం చేస్తున్నావు వెన్నెల అడిగాడు. ఏం లేదు, కూర్చున్నాను అంది. నా గురించే ఆలోచిస్తున్నావు కదా అడిగాడు ధనుష్. హా అవును, నీ గురించే ఆలోచిస్తున్నాను అంది. కాదు అని అబద్ధం చెప్పలేక. నాకు తెలుసు వెన్నెల, పైకి చెప్పకపోయినా నీకు నేనంటే చాలా ఇష్టమని. I love you వెన్నెల అన్నాడు. వెన్నెల నుండి ఏ సమాధానమూ లేదు. ఒకసారి I love you చెప్పొచ్చు కదా వెన్నెల, ప్లీజ్ అడిగాడు ధనుష్ ఆత్రంగా. అయినా మౌనంగానే ఉంది వెన్నెల. సిగ్గుపడుతున్నావు కదా, నేను అర్థం చేసుకోగలనులే అన్నాడు ధనుష్. వెన్నెల మౌనాన్ని సిగ్గుగా అర్థం చేసుకున్న ధనుష్ది అమాయకత్వం అనుకోవాలో పిచ్చనుకోవాలో ఇంకేమనుకోవాలో ఆ నిమిషం వెన్నెలకి అర్థం కాలేదు. ఉంటాను ధనుష్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది వెన్నెల. మళ్ళీ మంచం మీద చేరబడింది. కుదురుగా ఉండని మనసు వద్దు అన్న ఆలోచనలకి స్వాగతం పలుకుతుందిగా. ప్రస్తుతం వెన్నెల పరిస్థితి అదే. పొద్దున్న విక్కీ అన్న మాటలు జ్ఞాపకం వచ్చాయి. గుండెల మీద చెయ్యి వేసుకొని ధనుష్ గురించి ఆలోచించింది. చావు బతుకుల గురించి పక్కన పెడితే కనీసం ధనుష్ లేకుండా ఉండలేను అనే ఫీలింగ్ ఒక్కసారి కూడా నా మనసుకు రాలేదు. ఎందుకు ధనుష్ నన్ను అంత ప్రేమిస్తున్నా నా మనసెందుకు అతన్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది?
ఎంగేజ్మెంట్ అయిపోయింది, మరికొద్ది రోజుల్లో పెళ్ళి. కానీ ఇప్పటికీ ధనుష్ కాస్త చనువుగా నాతో ప్రవర్తించినా నాకు నచ్చట్లేదెందుకు? ఇవి ఆమె అంతరాత్మ ఆమెని అడిగిన ప్రశ్నలు. ట్రింగ్ ట్రింగ్ అని మెసేజ్ రింగ్ టోన్తో ఆలోచనల నుండి బయటకు వచ్చి మెసేజ్ ఓపెన్ చేసింది. ఎక్కువ ఆలోచించకుండా నిద్రపో బ్యూటీ, గుడ్ నైట్ అని మెసేజ్ పెట్టాడు విక్కీ. వీడొకడు నాకున్న కన్ఫ్యూజన్స్ చాలవని కొత్త కన్ఫ్యూజన్లు క్రియేట్ చేసి నా జీవితం ఏంటో నాకే అర్థం కాకుండా చేస్తున్నాడు అనుకుంది. అలానే నిద్రపోయింది వెన్నెల. వైబ్రేషన్ మోడ్లో కంటిన్యూగా ఆమె ఫోన్ మోగుతూ ఉంది. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎవరు అనుకుంటూ కళ్ళు తెరవకుండానే ఫోన్ ఎత్తింది. గుడ్ మార్నింగ్ బ్యూటీ, ఇంకెంతసేపు పడుకుంటావు లే అన్నాడు విక్కీ. అబ్బా, పొద్దు పొద్దున్నే ఏంట్రా నీ గోల, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా నన్ను అంది. బ్లాక్ డ్రెస్లో అంత టెంప్టింగ్గా ఉన్నావేంటి బ్యూటీ అన్నాడు. తుల్లిపడి లేచి కూర్చొని, నీకెలా తెలుసురా నేను బ్లాక్ డ్రెస్ వేసుకున్నానని, ఇక్కడే ఎక్కడైనా ఉన్నావా ఏంటి అని చుట్టూ వెతికింది. ఏంటి వెతుకుతున్నావా నా కోసం అడిగాడు. అసలు ఎక్కడున్నావురా, అన్నీ చూసినట్టే చెప్తున్నావు అంది డౌట్గా. టెన్షన్ అవ్వకు, నేను అక్కడ లేను, కానీ త్వరగా రెడీ అయి క్లాస్కి రా, నిన్ను చూసి అప్పుడే ట్వెల్వ్ అవర్స్ అయిపోతుంది, ఇంత ఎడబాటు నా చిట్టి గుండె తట్టుకోలేకపోతుంది బ్యూటీ అన్నాడు. తట్టుకోలేకపోతే ఏట్లో దూకి చావు, పీడ పోతుంది అంది. నేను పోతే నీకు జీవితాంతం తోడెవరుంటారు బ్యూటీ అన్నాడు. అబ్బా మళ్ళీ మొదలుపెట్టావా, ఇప్పుడు ఏంట్రా నేను అర్జెంటుగా రావాలి అంతేగా అడిగింది. అంతే అన్నాడు. వస్తున్నా ఫోన్ పెట్టు అనేసి ఫాస్ట్గా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. డ్రెస్ చేంజ్ చేద్దామనుకొని, అవును వీడికి అసలు అన్నీ ఎలా తెలిసిపోతున్నాయి నా గురించి, కొంపదీసి సీసీ కెమెరా ఏమైనా ఫిక్స్ చేశాడా ఏంటి రూమ్లో అనుకొని రూమ్ అంతా వెతికింది. ఎక్కడ ఏం కనిపించలేదు. బాబోయ్ వీడి గురించి ఆలోచిస్తే నాకు పిచ్చెక్కేలా ఉంది అనుకొని డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి టిఫిన్ తినేసి క్లాస్కి బయలుదేరింది. స్కూటీ పార్క్ చేసి మ్యూజిక్ స్కూల్లోకి ఎంటర్ అవుతూనే చుట్టూ వెతికింది. విక్కీ ఎక్కడా కనిపించలేదు. ఎవరి కోసం వెతుకుతున్నావు అడిగింది రక్షిత. ఎవరి కోసమూ కాదులే పద అంది. నన్ను చూడకుండా ఉండలేను, త్వరగా రమ్మని నన్ను కంగారు పెట్టి వీడేమయ్యాడు అనుకుంటూ క్లాస్కి వెళ్ళిపోయింది. క్లాస్లో ఉన్న మధ్య మధ్యలో ఫోన్ చెక్ చేస్తూనే ఉంది, అతను మెసేజ్ పెట్టాడేమో అని. కానీ అతని నుండి ఏ మెసేజ్ కానీ ఫోన్ కానీ లేదు. క్లాస్ అయ్యాక బయటకు వచ్చినప్పుడు కూడా విక్కీ ఎక్కడా కనిపించలేదు. వద్దన్నా వెంటే వచ్చేవాడు, ఈరోజు ఏంటి అసలు కనిపించలేదు. పోనీలే వాడి గోల వదిలిపోయిందిగా, ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది అనుకుంది. కానీ ఎందుకో విక్కీ కనిపించినందుకు ఆమెలో ఏదో తెలియని ఫీలింగ్.
రక్షి, బుక్ స్టోర్లో ఒక బుక్ కొనేసి ఇంటికి వెళ్దాం అంది వెన్నెల. సరే నీ ఇష్టం అని బుక్ స్టోర్కి వెళ్ళారు ఇద్దరు. అక్కడ వెన్నెల తనకు కావలసిన బుక్ వెతుకుతూ ఉంది. ఒక అమ్మాయి వెన్నెలని చూసి, హే సింధు ఎలా ఉన్నావే అని హత్తుకుంది చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతూ. వెన్నెల అయోమయంగా చూసింది. ఏంటే అలా చూస్తున్నావు? ఎన్ని రోజులయ్యింది నిన్ను చూసి? ఆది ఎలా ఉన్నాడు? మీ పెళ్ళికి రాలేకపోయాను, కొంచెం బిజీ వలన ఎవరిని కాంటాక్ట్ అవ్వలేదు. నిన్ననే ఇండియాకు వచ్చాను. నిన్ను ఇలా సడన్గా మీట్ అవుతా అని అస్సలు అనుకోలేదు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంది. వెన్నెలాకి ఏం అర్థం కాలేదు. ఎవరు మీరు అడిగింది. ఆ మాట వినగానే ఆ అమ్మాయి షాక్ అయ్యి, ఏంటే పెళ్ళికి రాలేదని కోపమా? సారీనే, చెప్పాను కదా కొంచెం బిజీ అని. రాజీవ్ వాళ్ళ డాడీకి హెల్త్ బాగాలేదు, ఆ టైంలో అందుకే రాలేకపోయా. లేకుంటే మీ పెళ్ళి మిస్ చేస్తానా చెప్పు. ఇంతకీ నీ మంకి మొగుడెక్కడా? నీతో పాటు రాలేదా అడిగింది. ఎక్స్క్యూజ్ మీ, పెళ్ళంటున్నారు, మొగుడంటున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావడం లేదు. అసలు ఎవరండి మీరు అడిగింది వెన్నెల. అదేంటి సింధు, నేను సంధ్య, నేనెవరో తెలియనట్టు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. సింధునా? సింధు ఎవరు అడిగింది వెన్నెల. ఏంటే ఇలా మాట్లాడుతున్నావు, నాతో జోక్ చేయట్లేదు కదా అంది సంధ్య. మీరెవరో అనుకొని పొరపాటు పడినట్టున్నారు, నా పేరు వెన్నెల, సింధు కాదు. నాకింకా పెళ్లి కాలేదండి అంది వెన్నెల. లేదు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, నాకు తెలీదా? రీసెంట్గా కలవడం మానేసినంత మాత్రాన నా బెస్ట్ ఫ్రెండ్ మారిపోతుందా? ఎవరినో చూసి నేను పొరపాటు పడ్డమేంటి? మా సింధు నాకు తెలీదా అడిగింది సంధ్య అర్థం కాక. అయ్యో ఏంటండి మీరు చెప్తే అర్థం చేసుకోరు, నేను సింధు కాదు వెన్నెల అంది. మీ నాన్నగారి పేరేంటి అడిగింది సంధ్య. గుణశేఖర్ గారు, మా అమ్మ వాసవి. చాలా ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలా అడిగింది వెన్నెల. అది కాదు అని సంధ్య ఏదో చెప్పబోతూ ఉంటే ఏమైందే అడిగింది రక్షిత వెన్నెలని చూస్తూ. వచ్చావా, నువ్వైనా చెప్పవే తల్లి, నన్ను చూసి వాళ్ళ ఫ్రెండ్ సింధు అనుకుంటున్నారు ఈవిడ, కాదు అని నేనెంత చెప్పినా నమ్మడం లేదు అంది. అవునండి, తను మీ ఫ్రెండ్ సింధు కాదు, తన పేరు వెన్నెల అంది రక్షిత. వాళ్ళలా అంటున్నా సంధ్య మాత్రం తన సింధు కాదు అనే విషయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఒకేలా ఇద్దరు వ్యక్తులుండడం నిజంగా సాధ్యమా అని ఆలోచిస్తూ ఉండిపోయింది సంధ్య. సంధ్య ఆశ్చర్యం నుండి తేరుకునేసరికే వెన్నెల ఎక్కడా కనిపించలేదు. చుట్టూ అంతా వెతికింది. అప్పటికే వెన్నెల రక్షిత అక్కడి నుండి వెళ్ళిపోయారు. చాలా కన్ఫ్యూజన్స్తో సంధ్య హోటల్కి చేరింది. ఏమైంది, ఏదో బుక్కు కొంటానని వెళ్ళి ఇంతసేపు ఏంటి అడిగాడు రాజీవ్.
రాజీవ్, నేను సింధుని చూశాను అంది. వాట్, సింధునా? ఎక్కడ చూసావు? ఆ స్టూపిడ్ ఆది కూడా ఉన్నాడా? నీతో తీసుకొని రాలేదా వాళ్ళని? అడిగాడు Rajeev. Just stop it Rajeev, చెప్పేది పూర్తిగా వినవా? అసలు ఏం జరిగిందంటే అని జరిగింది మొత్తం చెప్పింది. నాకేం అర్థం కావట్లేదు రాజీవ్, you know what, తనచ్చం సింధులానే ఉంది అంది. నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను తను సింధు కాదంటే అంది. సింధు అయితే నిన్నెందుకు గుర్తుపట్టదు? మేబీ తను మన సింధు కాదేమో అన్నాడు. అవును అన్నట్టు తలూపింది సంధ్య. సరే పద, మనకి టైం అవుతుంది ఫ్లైట్కి అన్నాడు రాజీవ్. అమ్మా అమ్మా అంటూ అరిచింది వెన్నెల. అబ్బా వినిపిస్తుందే, ఎందుకు ఆ గావు కేకలు అడిగారు వాసవి గారు. చెప్తా కానీ ఇలా వచ్చి కూర్చో అని వాసవి గారిని కూర్చోబెట్టి, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? నేను రక్షి బుక్ స్టోర్కి వెళ్ళామా, అక్కడ ఒక అమ్మాయి నన్ను హగ్ చేసుకొని సింధు సింధు అంటుందమ్మా. నేను సింధు కాదు వెన్నెల అన్నా చాలాసేపు నమ్మలేదుమా, సింధు అంటూనే ఉంది. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నన్ను చూసి ఆది ఎక్కడా, ఎలా ఉన్నాడు అంది. ఆది అంటే ఆ సింధు వాళ్ళ హస్బెండ్ అంట. పాపమమ్మ, చాలా రోజుల తర్వాత తన బెస్ట్ ఫ్రెండ్ని కలిసింది అనుకొని ఆ అమ్మాయి ఎంత ఎగ్జైట్ అయ్యిందో తెలుసా? నేను తన ఫ్రెండ్ కాదని తెలిసాక చాలా డిసప్పాయింట్ అయ్యింది. ఆ అమ్మాయిని అలా చూస్తే నాకు చాలా బాధ అనిపించిందమ్మా అంది. ఆ మాట వినగానే వాసవి గారు షాక్ అయ్యారు. సింధు అందా? ఎవరు? ఎవరు ఆ అమ్మాయి? పేరేమైనా చెప్పిందా అడిగారు ఆత్రంగా. హా, సంధ్య అన్నట్టు గుర్తమ్మా. ఎందుకు అడుగుతున్నావు, ఎందుకు ఆ కంగారు అడిగింది వెన్నెల. అబ్బే కంగారేం లేదు, నీలా ఉంది అన్నావుగా, తెలుసుకుందామని అడిగానంతే. అయినా మనుషులను పోలిన మనుషులు ఏడుగురుంటారంట. తన ఫ్రెండ్ కూడా నీలానే ఉంటుందేమో, అందుకే పొరపాటు పడి ఉంటుంది. నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా, భోజనం వడ్డిస్తాను అన్నారు. సరే అని రూమ్కి వెళ్ళిపోయింది వెన్నెల. సాయంత్రం యోగా క్లాస్కి వెళ్ళింది. వెన్నెల మనసు వద్దన్నా కళ్ళు మాత్రం విక్కీ కోసం వెతుకుతూనే ఉన్నాయి. కానీ అతను ఎక్కడా కనిపించలేదు. ఏంటి వీడు నిజంగానే ఇంక రాడా? అంత ఈజీగా వదిలే రకం కాదేవాడు, మరెందుకు రాలేదు అనుకుంది మనసులో. మనిషి అన్నాక కొన్ని పనులు ఏడుస్తాయి, దేవుడు బొర్రిచ్చాడుగా, దాన్ని కొంచెం వాడు. అయినా ఆ విక్కీగాడు ఏ గంగలో దూకితే మనకెందుకు, వాడి గురించి ఎంత ఆలోచించడం అవసరమా అని ప్రశ్నించింది వెన్నెల అంతరాత్మ. అది నిజమేలే, నేను మరీ ఎక్కువ వాడి గురించి ఆలోచిస్తున్నా, ఆలోచించకూడదు అనుకుంది. ట్రింగ్ ట్రింగ్ అని మెసేజ్ వచ్చింది. మెసేజ్ పెట్టింది విక్కీ ఏమో అని చాలా ఆత్రంగా ఓపెన్ చేసింది వెన్నెల. హాయ్ వెన్నెల, ఏం చేస్తున్నావు అని ధనుష్ మెసేజ్ చేశాడు.
మెసేజ్ చదవగానే ఫ్రస్ట్రేషన్ వచ్చింది. ఫోన్ పక్కన పడేసి కూర్చుంది. వెన్నెల, భోజనంకి రా అమ్మా పిలిచారు వాసవి గారు. నాకేం తినాలని లేదమ్మా అంది. What baby, what happened అడిగారు గుణశేఖర్ గారు. నథింగ్ డాడ్, ఇప్పుడు తినాలి అనిపించట్లేదు, that's it అంది. ట్యాబ్లెట్ వేయాలిగా వెన్నెల, కనీసం పాలైనా తాగు అన్నారు వాసవి గారు. ఓకే అమ్మా, కాసేపు ఆగి తాగుతా అంది. సరే సీతమ్మతో పైకి పంపిస్తా, తాగు అన్నారు. వెన్నెల ఫోన్ మోగుతూ ఉంటే ఈ ధనుష్కి పని పాట ఏం లేదనుకుంటా, నా బ్రెయిన్ తింటున్నాడు అనుకుని ఫోన్ చూసింది. విక్కీ నెంబర్ డిస్ప్లే మీద కనిపించగానే వెన్నెలకి కోపం సంతోషం కలిపి వచ్చాయి. ఫోన్ లిఫ్ట్ చేయగానే హాయ్ బ్యూటీ అన్నాడు. పొద్దున్న నా ఎడబాటు తట్టుకోలేనని భారీ డైలాగులు కొట్టావు, మరేమైపోయావురా ఈరోజంతా? ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, రోజు వెంటే తిరుగుతావు కదా, మరి ఈరోజు ఏం రోగం రాలేదు అడిగింది. ఏంటి బ్యూటీ, బాగా మిస్ అయినట్టున్నావు నన్ను, నేను రాలేదని చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకుంటే ఇలా అరుస్తున్నావేంటి అడిగాడు. ఆ అరవడం అంటే అరవడం కాదు, ఎందుకు రాలేదు అని అంటున్నా అంతే అంది. అయితే నువ్వేం ఫీల్ అవ్వలేదన్నమాట అడిగాడు. అస్సలు అవ్వలేదు అంది. ఏది ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని వెన్నెల నడుం చుట్టూ చేతులు వేసి తన గుండెల మీదకి లాక్కున్నాడు. ఊహించని చర్యకి వెన్నెల షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. నిజంగా నన్ను మిస్ అవ్వలేదా అడిగాడు. లేదు అని తల అడ్డంగా ఊపింది. నిజమా అడిగాడు వెన్నెల చెంపల్ని సుతారంగా తాకుతూ. విక్కీ స్పర్శ ఆమెని పరవశానికి గురిచేస్తూ ఉంటే తమకంతో కళ్ళు మూసుకుంది. చిన్నమ్మ చిన్నమ్మ అన్న సీతమ్మ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. రే, మా పని మనిషి వచ్చేస్తుంది, నిన్నిక్కడ చూసిందనుకో ఇంకా అంతే సంగతులు, చచ్చాను, ఇప్పుడేం చెయ్యాలి అని టెన్షన్తో తలపట్టుకుంది. టెన్షన్ ఎందుకు బ్యూటీ, చూస్తే చూడని, అప్పుడు మన ప్రమేయం లేకుండానే మన సంగతి మీ ఇంట్లో తెలుస్తుంది అన్నాడు విక్కీ ధీమాగా. మన సంగతి ఏంట్రా, మన సంగతి ఏంటి అంది వెన్నెల విక్కీ మీద మీదకి వెళ్తూ. అదే మన ప్రేమ సంగతి అన్నాడు. రేయ్ నిన్ను అని విక్కీ పీక నొక్కడానికి వెళ్ళింది. చిన్నమ్మ తలుపు తీయమ్మా అని తలుపు కొడుతుంది సీతమ్మ. రే నువ్వెక్కడైనా దాక్కోరా తనకు కనిపించకుండా అంది. దాక్కోవడమా, నేనా? ఛాన్సే లేదు బ్యూటీ అన్నాడు. నీ పుణ్యం ఉంటుందిరా, అసలే అది గోరంత దాన్ని కొండంత చేస్తుంది, ఇప్పుడు నిన్ను నా రూమ్లో చూస్తే రచ్చ రచ్చ చేసేస్తుంది అంది. నేను దాక్కోను బ్యూటీ అన్నాడు. వెన్నెలమ్మ ఏం చేస్తున్నావమ్మా, తలుపు తీయు అంది. ఆ వస్తున్నా సీతమ్మ, ఒక్క నిమిషం అంది. రే నీకు దండం పెడతారా, నా పరువు తీయకరా ఇంట్లో, ప్లీజ్ రా అంది. సరే దాక్కుంటాలే కానీ నాదో కండిషన్ అన్నాడు. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.